యోగ సాధకులకు, యోగాభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఆత్మస్వరూపులైనటువంటి మనమంతా కూడా ఆ పరమాత్మని యొక్క దాసులమే. అందుకే పరమాత్మను తెలుసుకునే మార్గమే యోగ మార్గం. యోగము అంటే పరమాత్మను తెలుసుకోవడమే, ఇంకంతకంటే వేరొక అర్థం మన పతాంజలి మహర్షి చెప్పడం లేదు, వివేకానంద స్వామి కూడా చెప్పడం లేదు. పరతత్వం తెలుసుకుంటే ఆత్మను అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం 51వ సూత్రం చర్చించుకుందాం అని సత్యశిష్యుడు శిష్యులకు చెప్పాడు. గురువుగారు, మీరు 50వ సూత్రం కూడా నిర్వికల్ప సమాధి, ఉన్నతమైన సమాధి అన్నారు. ఇప్పుడు 51వ సూత్రం ఇది కూడా ఏం తెలియజేస్తుంది అని అడిగాడు. నాయన, 51వ సూత్రం తస్యాపి నిరోధే నిరోధ నిర్బీజ సమాధి. అసంప్రజ్ఞాత సమాధి అనేది దానికి ఎటువంటి బీజాక్షరాలు, బీజమంత్రాలు అంటే ఆధారమైనటువంటి ఏది లేకుంటే సాధన చేసే ధ్యానం. అయితే ఇప్పుడు అటువంటి ధ్యానాన్ని దాటి ఇంకొంచెం ముందుకెళితే యోగి సర్వస్వం తనలోనే ఉంది, జ్ఞానమంతా మనలోనే ఉంది, అజ్ఞానం కూడా మనలోనే ఉంది. ఈ అజ్ఞానాన్ని పారదోలడానికే ఇంతసేపు మనం యోగం చర్చించుకున్నాం, ఇన్ని సాధనలు చేసాం అష్టాంగ యోగం నుంచి. ఇప్పుడు చివరిగా చెప్పబడుతున్నటువంటి పతంజలి యోగ సూత్రాల్లో 51వ సూత్రం ఏం చెప్తుంది అంటే, తస్యాపి అంటే అటువంటి ఏది ఇదివరకు మనం నేర్చుకున్నటువంటి సబీజ సమాధులు అంటే సంప్రజ్ఞాత సమాధి, వితర్క విచార ఆనంద అస్మిత సంప్రజ్ఞాత సమాధి, వీటిని దాటేసి ఇప్పుడు అసంప్రజ్ఞాత సమాధిలోకి వచ్చేసేసాం. ఇక్కడ ఇంకా ఇక్కడ ఏమి మిగలదు, ఒక పరమానందం తప్పితే. అంటే ఏమి, నీ యొక్క ఆత్మ దర్శనం అయిపోయింది. ఆత్మ దర్శనం అయిపోయింది. ఎలా అయిపోయింది? ఆత్మ యొక్క దర్శనం కావాలి అంటే పరమాత్మతో మనం కలవాలి, అదే కదా ఈ యొక్క పతాంజలి యోగ సూత్రాల ముఖ్య ఉద్దేశమే అది. మనం పరమాత్మతో ఐక్యమవడమే యోగం. జీవాత్మ పరమాత్మ కలయికే యోగం అని ఒకే ఒక మాటలో తీసేసాం దాన్ని. జీవాత్మ పరమాత్మ కలయికయే యోగము అంటే జీవాత్మ వేరుగా పరమాత్మ వేరుగా అని భ్రమిస్తూ ఉంటారు కొంతమంది సాధకులు. ఇప్పుడు ఏం చెప్తున్నారు పతంజలి మహర్షి గారు?
కాదు కాదు, ఆయన విశ్వమంతా ఉన్నవాడు. ఆయనలో నుంచి జీవం తీసుకొని శరీరాన్ని ఏర్పరచుకున్నటువంటి జీవరాశులు. ఈ శరీరం వదిలితే మళ్ళీ ఆయనతోనే వెళ్ళాలి. అది ఇప్పుడు ఈ శరీరం ఉండగానే ఆయన తెలుసుకున్నామనుకోండి, మనకు ముక్తి లభిస్తుంది. అంటే జీవన్ముక్తి. జీవన్ముక్తి పొందాము కనుక ఇప్పుడు ముక్తికి మనకు అర్హత వస్తుంది. తెలుసుకున్నాక ఏం చేస్తున్నాం? ఆత్మలో లీనమైపోండి, పరమాత్మతో లీనమైపోండి, పరమాత్మలో నివసించండి, పరమాత్మలోనే జీవించండి. ఇంకా ఏది బయటికి రాకూడదు. ఇదివరకు చెప్పుకున్న సూత్రంలో ఒక్క చీమంత సందు దొరికినా కూడా లోపల అవి అణగబడినటువంటి ఈ సంస్కారాలు, పాత సంస్కారాలు వెంటనే విజృంభిస్తాయి మహావేగంతో, చెప్పలేనంత వేగం, రాకెట్ కూడా పోలేనంత వేగంతో. ధర్మరాజు ఒకనొకప్పుడు యక్షుడు ప్రశ్నించాడు, అన్నిటికన్నా వేగవంతమైంది ఏది అని. ఆయన మనస్సు అన్నాడు అప్పుడే. కనుక ఈ మనసులో నిక్షిప్తమైనటువంటి దుస్సంస్కారాలు, కుసంస్కారాలు, అజ్ఞానము, ఇవన్నీ ఆ తర్వాత దాటుకొని చేసాము. సరే, సబీజ సమాధిలోకి వెళ్ళాము, సంప్రజ్ఞా సమాధి అది దాటేసాం. ఇప్పుడు నిర్వికల్ప సమాధి అది కూడా దాటేసాం. అది దాటి ఇప్పుడు ఏం మిగిలింది మనకు? పరమాత్మయే మిగిలాడు. ఇప్పుడు నువ్వు నువ్వు కాదు, పరమాత్మవు. అంటే ఈ శరీరం పెట్టుకుని నేను కాదని కాదు, ఆ స్థితిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు పరమాత్మ. అందుకే శంకరాచార్యుల వారు అహం బ్రహ్మాస్మి అని చెప్పినటువంటి ఏకైక మొదటి ఆధ్యాత్మికవేత్త. అంటే అంత పరమాత్మ చెప్పి ఉన్నాడు. తర్వాత ఆదిశంకరాచార్యులు సత్యాన్ని తెలుసుకుని ఆయన భజగోవిందం రాశాడు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే భజ గోవిందం. సంప్రాప్తే సన్నిహితే కాళీ నహి నహి రక్షతి డుకురుం కర్ణే ఇహ సంసారే బహుదుఃఖారి పాహి మురారే కృపయా సారే. ఆయన భజగోవిందం అనండి అయ్యా, మీరు అనేక లెక్కలు అంటే ఆ రోజుల్లో పండితులు కూడా కనుక డుకురం కరణి అంటే వ్యాకరణం, వ్యాకరణం భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతి. మూఢమతులు ఎవరు గోవింద అనరు, అనేవాళ్ళు జ్ఞానులు అంటాడు ఆయన, పరమజ్ఞానులు. కనుక గోవింద అను, అంతేగాని ఈ సంసారం అనేది మనకు మోయలేనంత కొండలంత బరువు, ఆ 7 కొండలంత బరువు మనం ఆయన మోస్తున్నాడు, ఆదిశేషుడు మోస్తున్నాడు. మనం ఇలాంటివన్నీ అసలైనటువంటి జ్ఞానంలోకి వెళ్ళిపోవడమే ముఖ్యము అని చెప్తాడు పతంజలి మహర్షి అని సత్యనిష్ఠుడు చెప్పగా అక్కడ వింటున్న పౌరుల్లో ఒక వ్యక్తి లేచాడు. గురువుగారు, మీరు ఏదో చెప్తున్నారు, అసంప్రజ్ఞాత అంటున్నారు, నిర్వికల్పాలు అంటున్నారు, ఇదేది మాకు సరిగ్గా అందుబాటులో లేదు, మాకు దయచేసి ఏదైనా ఒక మాటలో చెప్పండి అన్నారు. అప్పుడు సత్యనిష్ఠుడు, నిజమే, ఇది ఇప్పుడు మేము కూడా ప్రాథమిక దశలోనే ఉన్నాము, మాకే సరిగ్గా ఒక్కొక్కసారి అర్థం కాలేదు, అర్థం కాకుండా ఉంటుంది పరమాత్మని లీలలు, కనుక నీవు అడిగినట్లుగా ఒక మాటలో చెప్తాను, కాసంత విశ్రాంతి తీసుకుని మరలా చెప్తాను అని చెప్పి సత్యనిష్ఠుడు అందరికీ నా నమస్సుమాంజలు. ఓం తత్సత్. శ్రీకృష్ణం వందే జగద్గురు.